ప్రభువుపేట అందరికీ నా వందనాలు. Praise the lord. నేను థియోఫిలస్ గారి చర్చిలో ఆరో మాట చెప్పాల్సింది. నిన్న కొద్దిగా చెన్నైలో పని ఉండటం వల్ల టయానికి రాలేకపోయాను. అందుకని ఆ ఆరో మాటని ప్రభువుపేట అందరికీ తెలియజేయాలనుకుంటాను. సమాప్తమైనది. మనం ఏదన్నా పని చేసేటప్పుడు ఆ పనిని పూర్తి చేయాలని మొదలు పెడతాం. కొన్నిసార్లు ఆ పని ఆగిపోవడం జరుగుతుంది, కొన్నిసార్లు కొంతవరకు జరిగి తర్వాత లేట్ అవ్వటం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సమాప్తమైనదంటే ఒక పనిని మనకి అప్పచెప్పినప్పుడు ఆ పని పరిపూర్ణంగా పూర్తి చేశాను అని చెప్పి చెప్పడం అవుతుంది. పాత నిబంధన గ్రంథంలో లేఖనాల్లో ఉన్న ప్రకారంగా ఏమైతే చెప్పి ఉన్నారో అదేవిధంగా యోహాను సువార్తలో యేసు ప్రభు వారు చెప్తారు, తండ్రి మీరు నాకు అప్పగించిన పని సంపూర్తిగా నేను పూర్తి చేశాను అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా సిలువలో ఆయన ఏం చెప్తాడంటే, సమాప్తమైనది నా ఆత్మను అప్పచెప్తున్నానని చెప్తాడు. సమాప్తమైనది నా ఆత్మను అప్పచెప్తున్నానని అంటే నా తండ్రి ఆత్మను అప్పచెప్తున్నాడు. మూడవ రోజు మళ్ళా మరణాన్ని జయించి మూడవ రోజు తిరిగి లేచిన దినాన్ని రేపు ఈస్టర్గా మనం ఆనందాన్ని ప్రజలందరూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఉదాహరణకు తీసుకుంటే ఒక్కొక్క బిజినెస్ మ్యాన్ కానీ ఏదన్నా ఒక మనిషి అన్న మనం ఒక పని మీద మొదలు పెడతాం, ఆ పని సగంలో ఉండగానే ఇంకొక పని మీదకి పోతాం, ఆ పని సగంగా ఉండగానే ఇంకొక పని మీదకి పోతాం. అంటే పని ఏది పూర్తిగా చేయలేం. ఇప్పుడు బాగా కొందరు సక్సెస్ అయ్యారంటే ఒక గోల్ పెట్టుకుంటారు, నేను ఈ గోల్ రీచ్ అవ్వాలని చెప్పి. ఆ విధంగా వాళ్ళు దానికోసం ఎంత కష్టపడతా, రాత్రి పగళ్ళు కష్టపడతా ఆ గోల్ని జయించిన తర్వాత నేను విజయకేతనాన్ని నేను ఎగురవేశాను, విజయం సాధించామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. అంటే ఈ లోకంలో ఒక గోల్ మనిషి పెట్టుకున్న తర్వాత అది జయించిన తర్వాత ఆ విధంగా చెప్పుకుంటారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య వారు ప్రతి మానవాళి నిత్య జీవం వైపు నడవడానికి ఆయన చేసిన సిలువ యాగం సమాప్తమైంది. అంటే మానవుల మీద ఉన్న ప్రతి పాపము ఆయన రక్తంతో తొలగింపబడినది. మన పాపాలు కొట్టివేయబడ్డాయి. మొదటి ఆదాయంతో పాపం వస్తే కడపటి ఆదాయంతో ఆ పాపం ఏ విధంగా అయితే కొట్టబడిందో ఆయన రక్తంతో మన పాపాలను కడిగిన గొప్ప తండ్రి మన యేసయ్యవారు. అందుకే ప్రయాసపడి భారము మోయు సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు సమాధానం కలుగజేస్తాను అంటాడు. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను చూస్తాను అని. ఈ మనిషి నిద్రపోయేటప్పుడు తప్ప మేలుకోనప్పుడు అంటే దేనికోసం ప్రయాసపడతానంటాడు. దానికోసం ఆరాటం, దీనికోసం ఆరాటం, ఏదన్నా మనకు ఆ డబ్బుల కోసం ఎప్పుడు ఎటు తీరాలో, నా బిడ్డలు ఏ చదువులు ఏందో, నా భర్త పరిస్థితి ఏందో, నా భార్య పరిస్థితి ఏందో, ఇదే ప్రయాస ప్రయాస ప్రయాసపడుతున్నాడు. ఆయన ఏం చెప్తున్నారు? ప్రయాసపడి భారం సమస్య నా యొద్దకు రండిరా బాబు. ఆయన నడిచిన మార్గంలో కొంతైనా కూడా మనం చేయగలిగితే, ఒక మనిషి మీద ప్రేమను చూపించగలిగితే, మన తల్లి ఏ విధంగా అయితే బిడ్డ కోసం తల్లి కానీ ఈ లోకంలో ఉన్న అనేక జీవరాశులు, మూగ జీవరాశులతో సహా మనుషులతో సహా ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే తన బిడ్డల మీద తల్లి చూపించే ప్రేమ చాలా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణ చూడండి, పిల్లి ఏం చేస్తుంది? తన బిడ్డల్ని కొట్టు కొట్టి చంపేస్తారు. అప్పుడు తల్లి అడ్డం పడుద్ది. కానీ ఇక్కడ నా తండ్రి అంటాడు, మన తండ్రి తల్లి అయినా మరుచును కానీ నేను మిమ్ము మరవను అంటాడు. అటువంటి గొప్ప తండ్రిని ఆరాధిస్తున్న మనం ఈ లోకంలో తల్లి ప్రేమను మించింది లేదు. ఎందుకంటే తల్లి తన సర్వాన్ని అడ్డు పెట్టద్ది బిడ్డల కోసం. ఈ మధ్య అంటే గుణాలు తెలియని మూగజీవుల్లో పాటు రియల్గా జరిగిన స్టోరీ ఏంటంటే, ఒక జింక పిల్ల నీళ్ళల్లో కొట్టుకొని పోతూ ఉంటుంది. తల్లి చూస్తుంది, ఇంకా ముసలి తినేదానికి వస్తూ ఉంటుంది. నా బిడ్డ ఏడ చనిపోద్దని చెప్పి దానికంటే ముందుగా దూకి ఈ జింక బలి అయిపోయి ఆ బిడ్డని కాపాడటం జరుగుతుంది. అంటే ఆ తల్లి ప్రేమ కంటే తల్లి అయినా మర్చును కానీ నేను నిన్ను మరువునన్న మన తండ్రి ఆ తల్లి ప్రేమ కంటే ఎక్కువ ప్రేమని మన మీద చూపిస్తున్నాడు. కను రెప్ప కూడా మూయకుండా. ఎప్పుడు ఆయన వెతికినప్పుడు. అంటే ఇప్పుడు కోడి తన పిల్లల్ని ఆ రెక్కల చాటను దాచుకుంటుంది. ఆ రెక్కల చాటు ఉన్నంతసేపే భద్రత. అదే అది బయటికి వెళ్ళిందనుకో, ఎక్కడ అటు తిరుగుతూ ఉండిందనుకో, గద్ద తన్నుకొని వెళ్ళిపోద్ది. ఆ విధంగా మనం తండ్రిని వెతుక్కొని, అందుకే అడుగుడిని మీకు ఇవ్వబడు, తట్టుడి మీకు తెరవబడి, వెతుకుడి నేను దొరుకుతానని చెప్పి మనం చెప్పిన మన గొప్ప తండ్రి ఆయన వెతికినప్పుడు ఆయన చూపు మన మీద రెప్ప కూడా వాలకుండా మన మీద ఉంటుంది. అందుకే ఒక పద్యం ఉంది, ఆత్మ వీడిన కట్టె అగ్నిహోత్రుని పాలు, సకల సయ్యాదులు గంగపాలు, మీద కప్పిన గుడ్డ ఏది చాకల పాలు, కొడుకు పెట్టిన పిండాకూడు కాకుల పాలు, చేసిన ధర్మం ఒకటేరా దిక్కు నీకు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇప్పుడు పిండాలు తీసుకొని పోయి చనిపోయిన తర్వాత పెడితే అది కాకుల పాలు అయిపోద్ది, ఆ బట్టలు వచ్చేసి చాకల పాలు అయిపోద్ది. నువ్వు సకలం వాడిని ఈయన్ని మోసం చేసి సంపాదించింది ఏది ఎత్తుతావో అది కొయ్యాల్సిందే. నువ్వు వాడిని మోసం చేసి ఈయన్ని మోసం చేసి ఈయన్ని సంపాదించినా ఎప్పటికైనా లెక్క చెప్పుకోవాల్సిందే. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అయిపోద్ది. చివరిగా చెప్తారు, చేసిన ధర్మం ఒకటేరా దిక్కు నీకు. ఇప్పుడు దాకా నేను చెప్పుకుంటా వచ్చానే, ప్రభువా ప్రభువా నేను ఎప్పుడు ఏం చేశాను నాయన, నువ్వు ఎప్పుడు ఆకలికొన్నావు నాయన అంటే, మిక్కిలి అలుపులైన వాళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్టేరా బాబు అంటాడే. అదొకటే మిగిలేదు మనకి, చేసిన ధర్మం ఒకటే దిక్కురా నీకు అని అన్నాడు ఆ పద్యంలో. చాలా బాగా, చాలా మంచి పద్యం. నాకు సమయం లేదు కాబట్టి దాని గురించి పూర్తిగా చెప్పలేదు, అర్థమయ్యే రీతిలో కొంతవరకు చెప్పాను. కాబట్టి మనము యేసయ్యని చేరుకోవటమే, ఆయన్ని మన హృదయంలో చేర్చుకోవటమే. ఆయన ఎప్పుడైతే ఆయన హృదయంలో చేర్చుకుంటామో అప్పుడు కను రెప్ప కూడా వేయకుండా మనల్ని కాచి కాపాడే మన గొప్ప తండ్రి మన యేసయ్య అని. కనీసం ఆయన చేసిన శిలువ యాగంలో ప్రతి మానవాళి కోసం ఆయన చేసిన శిలువ యాగాన్ని గుర్తు చేసుకొని ఒక మనిషి మీద ప్రేమను చూపిస్తే కుళ్ళు కుతంత్రాలు ఈ మధ్యకాలం చూస్తుంటే రక్త సంబంధికులే కొట్టుకొని చచ్చిపోతున్నారు ఆస్తుల కోసం. ఈ విధంగా జరుగుతూ ఉంటే కనీసం మన తండ్రి మన కోసం చేసిన శిలువ యాగాన్ని గుర్తు చేసుకొని మనిషి మీద ప్రేమను చూపిస్తే దేవుడి దగ్గరికి మనం ఆయన చేసిన ఆవగింజంత విశ్వాసం చూపించి కొండల సైతం వచ్చి ఆడ పడతాయంటే పడతాయని చెప్పి చెప్పిన ప్రకారం ఆయన ప్రేమలో మనం పాలిభాగస్తులు కాగలిగితే, మన హృదయాల్లో ఆయన చేర్చుకోగలిగితే, ఆయన ప్రేమను ఇతరుల మీద చూపించగలిగితే ఖచ్చితంగా ఆయన చేసిన శిలువ యాగానికి ఒక అర్థం ఉంటుంది, మనకి పరమార్థం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా కుళ్ళు కుతంత్రాలతో జీవించే మనుషులకు ఒకటే చెప్తున్నాను నేను, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, మన తండ్రి తప్ప. నీకు ఎక్కడైనా పరలోక రాజ్యంలో అయినా ఎక్కడైనా ఉండేది, మనల్ని కాచి కాపాడుతునేది, మనల్ని నడిపించేది, మనకి ఆలోచన కలుగజేసేది, మనకి మంచి మార్గంలో నడిపించేది, మన ఆపదల నుంచి విడుదల దయచేసేది, మన కష్టకాలంలో ఆదుకునేది, మనకి ప్రతి నిత్యం నీడైనా కొంతవరకు ఉంటుందేమో కానీ మనకు దేవుడు కునుకడు నిద్రపోవడం అనేటువంటి మనల్ని కాచి కాపాడుతూ వస్తున్న మన యేసయ్య కోసం మనం ఏ విధంగా ఆయన మన హృదయాలు చేర్చుకున్నాం, ఆయన చూపించిన మార్గంలో ఏ విధంగా నడుస్తున్నాం, ఒక్కసారి ఒక్క క్షణం నిన్ను నువ్వు గురించి ఆలోచించుకుంటే తెలుస్తుంది. నువ్వు ఇతరుల గురించి రాయమంటే ఓ వదినా ఆ మనిషి ఇట్ట వదినా అని చెప్పి రాస్తూనే ఉంటావు, ఓ బ్రదర్ ఆ బ్రదర్ అట్టటువంటి బ్రదర్ అట్టటువంటి బ్రదర్ అని రాస్తూనే ఉంటావు. నీ గురించి రాయమంటే ఒక లైన్ రాదు. ఎందుకంటే నువ్వు చేసేది ప్రతి ఒక్కటి కరెక్ట్ అని నువ్వు అనుకుంటున్నావు. నీ ఎదుటి వాడికి తెలుస్తుంది నీది. నీలోనే సర్వం ఉండగా, అంతకుముందు కూడా చెప్పాను నేను, నీలోనే సర్వం ఉండగా నీ లోపల వెదకగా ధర వెదికడే అని అన్నాడు. నీలో ఉన్న యేసయ్యని నువ్వు గుర్తు చేసుకుంటే, నీలో ఉన్న యేసయ్యని, నీ కోసం చేసిన కాచి కాపాడుతున్న యేసయ్యని నువ్వు తెలుసుకోగలిగితే ఒక మనిషి మీద కోపాలు కానీ, అసూయ కానీ, కుళ్ళుబోత్తనం కానీ ఇట్లాంటి ఏ ఉండవు. ఈ కాలంలో నాకు ఒక్క శత్రువు కూడా లేడు, నేను ప్రతి అందరితో మాట్లాడుతాను, ఒక్కరు చూపిండి ఒక్కరు చూపిండి, అందుకే నీతిమంతుడు ఒక్కడును ఒక్కడు లేడని చెప్తాడు యేసయ్య. కాబట్టి ఆయన చెప్పింది లేఖనాల్లో ఏ విధంగా అయితే చెప్పబడిందో అదేవిధంగా ఆయన తండ్రి నువ్వు నాకు అప్పగించిన పని నేను పరిపూర్ణంగా ఏ బ్యాలెన్స్ లేదు పరిపూర్ణంగా పూర్తి చేశానని చెప్పి నా తండ్రి సమాప్తమైంది, నా ఆత్మను అప్పచెప్తున్నా అని చెప్పి తిరిగి మూడవ రోజున లేచిన మన యేసయ్యని గుర్తు చేసుకుంటూ మనం ఆ మార్గంలో కూడా ఆయన మన కోసం ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని చిందించిన దేవాది దేవుణ్ణి ఆయన చూపిన మార్గంలో 1% అన్న ఒక మనిషి మీద మనం ప్రేమ చూపించగలిగితే, మత్తయి సువార్త 35లో ఒక మాట అంటాడు దేవుడు, నేను ఆకలి కొన్నాను నాకు అన్నం పెట్టారు, నేను దప్పిక కొన్నాను నాకు నీళ్ళు ఇచ్చారు, నేను దిగంబరైన నాకు బట్టలు ఇచ్చారు, నేను చెరసాల్లో ఉన్నాను మీరు వచ్చి నన్ను పలకరించారు. ప్రభువా ప్రభువా నువ్వెప్పుడున్నావు ప్రభువా, నువ్వెప్పుడున్నావు ప్రభువా అని చెప్పి అడిగితే, మిక్కిలి అల్పులైన వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టే అంటారు. మనం మిక్కిలి అల్పులైన వాళ్ళకి ఎంత మాత్రం చేస్తున్నాం మనం గుర్తు చేసుకున్నాం. ఎవరైనా మన సొంత రక్త సంబంధం కూడా, మన చిన్నాయన కొడుకుల, మన పెదనాన్న కొడుకు, మన అక్కో ఎవరన్నా కానీ మనల్ని కానీ ఏదన్నా ఒక 10 రూపాయలు అడిగితే మన దగ్గర 100 రూపాయలు అని ఉన్నాయి, బా నిర్ణయం చేశాను, నువ్వు ముందడుగు ఉండాల్సింది. ఈ విధంగా ఏదన్నా మనకి ఇయ్యకూడదు అనుకుంటే ఇయ్యలేము, కానీ ఇయ్యాలి అని అనుకుంటే అప్పు చేసైనా ఎవరికైనా పెడతా ఉంటాం. కాబట్టి ఆయన చూపించే ప్రేమని మనం గుర్తు చేసుకోగలిగితే, వీటిలన్నింటిని వదిలేసి ఆయన చేర్చుకోగలిగితే నిత్య జీవం వైపు మనం అందరం కూడా నడిచే అవకాశం ఉంది. కాబట్టి తెలియజేస్తూ సమాప్తమైనది అనే మాట నాకు ఇచ్చిన దానికి థియోఫిలాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సారీ అండి, నేను ఆ రోజు రాలేకపోయాను, చాలా ప్రయత్నం చేశాను. కాబట్టి ఈ ద్వారా ఆ ఆరో మాట నా మనసంతా అక్కడే ఉండింది. థియోఫిలాస్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభు పేట నా వందనాలు. Praise the Lord.